నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో అవినీతికి అడ్రస్ ఎక్కడుందంటే అది పబ్బతి వేణు, ప్రముఖ బిల్డర్. ఇవాళ మేము ఆయన గురించి విమర్శ చేస్తే ఆయన వ్యక్తిగత విమర్శలు చేయడము ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. కమ్యూనిస్టులు ఇవాళ నంద్యాల పట్టణంలో అనేక సంవత్సరాలుగా అనేక సమస్యలపై పోరాడిన చరిత్ర ఉంది. అదేవిధంగా పేద ప్రజలకు, కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇప్పించిన ఘనత కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి దక్కుతుందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇవాళ వెంకటాచలం కాలనీ ఎక్కడుందంటే అది సిపిఐ పోరాట ఫలితమే. అదేవిధంగా ఈరోజు పట్టణ సమస్యలపై, అనేక సమస్యలపై పోరాడుతున్న కమ్యూనిస్టు పార్టీ ఈరోజు కమ్యూనిస్టు పార్టీని ఆదరించేది ఆర్ఎంఐ వయసులో మహులే, పితామహులే. ఈరోజు ఈ నంద్యాలలో అత్యంత అభిమానించేది కమ్యూనిస్టు పార్టీ. ఆర్యవైశ్య సోదరులను, అన్ని కులాల సోదరులను ఆత్మీయులుగా ఆదరిస్తుంది. వారికి ఏ సమస్య ఉన్నా ముందు ఉండి ఏ దానికైనా సిద్ధం ఉండేది ఒక కమ్యూనిస్ట్ పార్టీ అనేది తెలుసుకోవాలా. ఈరోజు ఆర్యవైశ్యులను విమర్శిస్తున్నా మీరు అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు చెప్పాము, ఈరోజు మన ఆ ప్రము ఆర్యవైశ్య ప్రముఖులు, ప్రముఖ స్వాతంత్ర సమర సమర యోధుడు తాళ్లపల్లె వీరయ్య గారు మన కాళికమ్మ దేవాలయం నుంచి మార్కెట్ యార్డ్కు నడుస్తున్నా అంటే వంద మంది ఆయనకు నమస్కారం పెట్టే చరిత్ర ఉంది. కానీ ఆయన ఆర్యవైశ్యులే. ఆయన కుటుంబం జరుగుతున్న అన్యాయానికి సిపిఐ పార్టీ ముందు ఉండి ఇది తప్పు, ఇది పద్ధతి కాదని చెప్తే మీరు ఏమని చేస్తారు? ఎక్కడో నడిగడ్డలో మేము ఇండ్లు అపార్ట్మెంట్ నిర్మిస్తాము, దానికి బాబా ఫకరుద్దీన్ బంధువులు ఐదు లక్షలు ఇచ్చినారని చెప్పి మీరు ఆరోపణలు చేస్తారా? ఎస్, మేము ఇప్పుడే మేము ఘటాపథ చెప్తున్నాం, మీరు ఆ ఆరోపణకు మేము కట్టుబడి ఉంటాం. మీరు నిరూపిస్తే దేనికైనా సిద్ధమే. ఈరోజు నంద్యాల పట్టణంలో నలభై ఐదు సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి పాటుపడే నాయకులను మీరు ఆ విధంగా మీరు బ్లేమ్ చేస్తారా, అపవాదు చేస్తారా? ఇంకా ఏమున్నాయి నంద్యాలలో? నాకు దాదాపు నూటికి తొంభై భాగం బంధువులు ఉన్నారు. తొంభై భాగం బంధువులలో కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి. అంటే అవన్నీ బాబా భగీరథకి సంబంధించిందేనా? ఏ విధంగా మీరు చెప్తారు? ఖచ్చితంగా మీ మీద మీ ఆరోపణలు చేసిన దానికి మీరు మాకు సాక్ష్యాధారాలు తిరిపిస్తే తప్ప మేము మీ పైన చట్టపరమైన చేసిన సిద్ధంగా ఉండాం. ఇవాళ చెప్తున్నారు జిల్లా కార్యదర్శి, మీరు చేసిన అన్యాయం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక అపార్ట్మెంట్లో ఇదే పరిస్థితి ఉంది. భూముల మీద అదే ఉంది. బలపనూరు దగ్గర తీసుకున్న భూమి ఏ విధంగా ఉందో అది మీకు తెలియాలన్నా అది కూడా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇప్పుడే తాళ్లపల్లె వీరయ్య గారి ఆస్తులకు సంబంధించిన ఆస్తుల పైన కూడా సమగ్రంగా వివరించారు మీడియా మిత్రులకు. మీరు ఎవరికో గతంలో మాజీ సైనికుని ఆస్తిని కబ్జా చేస్తే దానిని మీరు చూపించారని చెప్పి ఒక పత్రికా విలేకరిపై కేసు పెట్టి వేధించారు. మేము ఒకటే చెప్తున్నాం, మా మీద ఏ ఆరోపణ వచ్చినా సిద్ధం. కమ్యూనిస్టు పార్టీగా ప్రజా ఉద్యమాల నాయకులంగా ఇక్కడ ఉండే వాళ్ళు అడ్వకేట్ న్యాయవాదులు ఉన్నారు, ప్రజా ఉద్యమాల నాయకులు ఉన్నారు, మహిళా ఉద్యమాల నాయకులు ఉన్నారు. కానీ మీరు వ్యక్తిగతంగా ఈ నంద్యాల పట్టణంలో అన్ని కులాల సంబంధించిన నాయకులు కానీ, పెద్దలు కానీ, పూర్వీకులు కానీ అన్ని విధాల అన్నదమ్ముళ్ళ కమ్యూనిస్టు పార్టీకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మీ దగ్గరికి ఎప్పుడూ ఫండ్స్ కోసం రాలేదు. మీ మీద జరుగుతున్న ఇవి ఈ అపార్ట్మెంట్ల అన్యాయాలపైన మా దృష్టికి వస్తే దానికి ప్రజలకు వివరించి ప్రజలు మేలుకొనండి, ఈ విధంగా మీరు తీసుకుంటే రాబోయే కాలంలో మీరు నష్టపోతారు. ఈరోజు కోర్టులో పెండింగ్ ఉందన్నా కానీ నువ్వు కట్టినావంటే నువ్వు అధికార పార్టీ నాయకుల కనుసన్నలలో మీరు ప్రయత్నిస్తారా? ఈరోజు మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను పన్ను కడుతున్నా అన్నావు, కానీ ఈరోజు మా జిల్లా సెక్రటరీ చెప్పించింది ఏ విధంగా ఉంది? రెండు వేల ఇరవై మూడులో నంద్యాలలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత చెప్పు నీ చెప్పు చేతుల్లో దళారులుగా పనిచేస్తున్న నువ్వు ఇవాళ మా మీద విమర్శలు చేసేది కల్తీ కమ్యూనిస్టులు అంటావా? ఖబర్దార్, మేము ఒకటే చెప్తున్నాం, మా దగ్గర అనేక ఆధారాలు, ఇదొక్కటే కాదు, ఇది ఒక్కటి మొదటి నాంది. రాబోయే కాలంలో ఇంకా నంద్యాల పట్టణంలో నీవు నిర్మించిన అపార్ట్మెంట్లో కానీ, నువ్వు నిర్మించిన భూములలో కానీ అన్ని ఆధారాలు సేకరించాం, సేకరిస్తున్నాం మీ బట్ట బయలు చేసేంత వరకు. ఎందుకంటే కల్తీ కమ్యూనిస్టులు అనే దానికి నీకు ఏ విధంగా హక్కు ఉంది? నీ నీ పుణ్యమా అని ఒక రెడ్డికి సామాజిక చెందిన ఒక వ్యక్తి ఆత్మహత్య పాల పాల్పడితే అతనికి నువ్వు ఏం చేసినావు? చరిత్ర అది కూడా వెలికి తీస్తాం. వారి బంధువులు కూడా తీసుకొచ్చి ఇదే స్టేజీ పైన, ఇదే విలేకరుల సభ పైన మేము చూపిస్తాం. నీ సత్తా ఏందో చూపించుకో. మేము ఒకటే చెప్తున్నాం, కమ్యూనిస్టుల పార్టీగా పేద కార్మిక ఉద్యమ నాయకులుగా మేము ఉన్నాం కాబట్టి మీకు మా పేద ప్రజలకు, అదేవిధంగా ఆర్యవైశ్య ప్రముఖులకు జరుగుతున్న అన్యాయం పైన మేము ఈ విధంగా మేము బయటకు వచ్చామే తప్ప ఏమి నువ్వు ఎవరు ఎక్కడ ఏం చేసుకున్నా మేము పట్టించుకోం. మా ఉద్యమాలు పేద ప్రజల పక్షాన పోరాడతాం కాబట్టి నువ్వు నువ్వు చేసిన ఆరోపణలలో నిజ నిజం చెప్పాలా, లేకుంటే బేషరతుగా మా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి మా జిల్లా సెక్రటరీ, జిల్లా పార్టీ యంత్రాంగం ముందర బేషరతు క్షమాపణ చెప్పకపోతే రాబోయే కాలంలో నీ పైన చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు ధన్యవాదాలు.